ఆ వాష్రూమ్స్లో వేస్ట్ వాటర్ పోవడానికి ఒక హోల్ లాంటిది ఉంటుంది. దాన్ని ఒక యంత్రానికి ఫిక్స్ చేసి ఉంటుంది. అదే ట్యాప్. ఆ ట్యాప్ని ఆన్ చేయగానే వాటర్ వస్తుంది. ఇలా అక్కడ యూజ్ చేసిన టెక్నాలజీని చూసి గుణాస్ అందరూ చాలా ఆశ్చర్యపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలాంటి టెక్నాలజీని ఇంతకు ముందు ఎప్పుడూ చూసలేరు కాబట్టి. ఇంతలో వాళ్ళకి ఎవరో వస్తున్న అలికిడి వినిపిస్తుంది. వాళ్ళు వస్తున్న వైపే శివుడు, గుణాస్ అందరూ చూస్తూ ఉంటారు. వస్తున్నది ఒక స్త్రీ. ఆ లేడీ తనతో పాటు మరికొంతమంది లేడీస్ని తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. ఆమె ఎవరో కాదు, ఆయుర్వతి, మెలూహాస్ డాక్టర్. అందరూ ఆమె వైపే చూస్తున్నారు. ఆమె వైట్ కలర్ శారీ వేసుకుని తలకి ముడితో తన టీంతో వచ్చి నిలబడుతుంది. ఆమెను చూడగానే నంది వెంటనే అలర్ట్ అవుతాడు. ఆయుర్వతి రాగానే అక్కడున్న వాళ్ళందరూ అలర్ట్ అవుతారు. వెంటనే నంది ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను చాలా రెస్పెక్ట్తో లోపలికి ఇన్వైట్ చేస్తారు. మీరు వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నంది ఆమెతో అంటారు. ఇలాంటి కార్యక్రమాల్లో నేను లేకుండా ఎలా ఉంటాననుకున్నారు? నేను తప్పకుండా వస్తాను. అవును, ఇంతకీ నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. ఇంతకీ మీరెవరు? మనం ఇంతకు ముందు ఎప్పుడైనా కలిశామా అని ఆయుర్వతి నందిని అడుగుతుంది. వెంటనే నంది తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. మీరు చాలా గొప్ప డాక్టర్ అని విన్నాను. మిమ్మల్ని కలవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని నంది అనడంతో వెంటనే ఆయుర్వతి అంటుంది, మీ మాటలు కొంచెం ఆశ్చర్యంగా ఉన్నాయి, నాకన్నా గొప్పవారు చాలామంది ఉన్నారు అని అంటుంది. ఇక ఆ తర్వాత ఆయుర్వతి శివుని దగ్గరకు వచ్చి తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. నేను ఆయుర్వతిని, మెలూహా ప్రజలకు డాక్టర్ని. మీరు మెలూహాకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్తుంది. శివుడు ఏం మాట్లాడకుండా ఆమె వైపు అలా చూస్తూ సైలెంట్గా ఉంటాడు. ఇంతలో చిత్రాంగదుడు శివుని దగ్గరకు వచ్చి, ఇవి మీకు టెంపరరీ రూమ్స్ మాత్రమే, మీరిక్కడ సెవెన్ డేస్ మాత్రమే స్టే చేస్తారు. ఆ తర్వాత మీకు పర్మనెంట్ రూమ్స్ ఇస్తామని చెప్తారు. ఈ రూమ్స్ కంటే మీకు అలాట్ చేసిన పర్మనెంట్ రూమ్స్ మీకు ఇంకా సౌకర్యంగా ఉంటాయి అని చెప్పడంతో భద్రుడు, అక్కడున్న గుణాజాతి ప్రజలందరూ ఆశ్చర్యపడుతూ ఉంటారు. టెంపరరీ రూమ్స్ ఇంత బాగున్నాయంటే ఇంకా పర్మనెంట్ రూమ్స్ ఇంకెంత బాగుంటాయో అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో చిత్రాంగదుడు శివుడితో ఇలా చెప్తూ ఉంటాడు, మీకు కొన్ని హెల్త్కి సంబంధించిన టెస్టులు చేయాలి అని అనగానే.